యూదా సువార్త అంటే ఏంటి? యూదా సువార్త వ్రాసిన ఆ యూదా సువార్తను ఎందుకని బైబిల్లో పొందుపరచలేదు అని చెప్పి ఒక ప్రశ్న ఉంది.
యూదా సువార్త అనేది బైబిల్ గ్రంథంలో లేదు. అయితే ఈ మధ్యకాలంలో అది బాగా వెలుగులోనికి వచ్చింది. అది రావడానికి కూడా గల కారణం ఏంటంటే 2006లో ఒక ప్రతి లభించింది. అది కూడా ఆ ప్రతి లభించిన వాళ్ళు ఏం చేశారంటే బయట పెట్టకుండా రహస్యంగా కొంతమంది సోకాల్డ్ బాగా ప్రావీణ్యత ఉంది ఈ భాషలో అని అనుకున్న వాళ్ళ ద్వారా తర్జుమా చేయించి చాలా ఫేమస్ కావడానికని వాళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఇది అలా చేశారు. కానీ దానికి చాలా నేషనల్ జియోగ్రాఫిక్ సొసైటీ వాళ్ళు ఈ పని చేయడం జరిగింది. అయితే ఇది యూదా రాయలేదు అని స్పష్టంగా మనము తెలుసుకోవచ్చు. భక్తులు కూడా అంటే చాలామంది స్కాలర్స్ కూడా దాన్ని విశదీకరించి రాశారు. అందులో ఏప్రిల్ డి కోనిక్, ఆయన పేరు April D DeConick, is a professor of biblical studies at Rice University. And ఆయన క్లియర్గా అంతా స్టడీ చేసిన తర్వాత మధ్యలో చాలా గ్యాప్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళ తర్జుమాలు కూడా చాలా తప్పు తర్జుమా చేసినట్టుగా, ఉదాహరణకు డైమోన్ అనే పదం ఉంది, ఆ పదానికి స్పిరిట్ అని తర్జుమా చేశారు. వాస్తవానికి గ్రీకు భాషలో డైమోన్ అంటే డీమన్ అర్థం. వీనికి సంబంధించి వీడు దయ్యము అని రాస్తే దాన్ని స్పిరిట్ అని పాజిటివ్గా వాళ్ళు రాయడం జరిగింది.
ఓకే.
స్పిరిట్కి ఇంకో పదం ఉంది, నూమా అనే పదం ఉంది. అట్లా అంతా పాజిటివ్ నెగటివ్గా, నెగటివ్ పాజిటివ్గా రాయడం జరిగింది. అయితే ఈ ప్రతికి డేట్ కూడా నిర్ణయించడం జరిగింది. 3rd century. ప్రత్యేకంగా వాళ్ళు ఏమన్నారంటే 280 మధ్యకాలంలో క్రీస్తు శకము ఇది వ్రాయబడి ఉంటుంది. 60 సంవత్సరాలు మైనస్ కానీ లేదా ప్లస్ కానీ ముందు కానీ వెనక్కి కానీ వ్రాయబడి ఉంటుందని ఖచ్చితంగా నిర్ణయించడం జరిగింది. కనుక ఇది యూదా రాయలేదు, అది మాత్రం అంత మట్టుకు చాలా క్లారిటీ ఉంది.
ఓకే.
యూదా రాయలేదు, ఎవరో రాశారు. This is called Gnostic ప్రతి అని అంటారు దీన్ని. కనుక ఎవరో రాసి ఆ విధంగా పేరు పెట్టడం అనేది ఆ దినాల్లో సర్వసాధారణం.
ఓకే.
ఎవరో రాసి పేతురు రాశాడు అని చెప్తారు అన్నట్టు. అలాంటి గాస్పుల్ ఆఫ్ పీటర్ అనేది ఒకటి ఉంది, మనకు లేదు.
ఈ మధ్యకాలంలో మగ్దలేన్ కూడా సువార్త ఉన్నట్టుగా చెప్పారు.
అది.
Gospel of Mary, the Gospel of Philip.
ఇవన్నీ so ఇవన్నీ కూడా దైవావేశం వల్ల కలిగినవి కాదు. ఎందుకు అది ఈ గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో ఇది పెట్టబడలేదు అని అంటే, నార్మల్గా ఈ బైబిల్ గ్రంథంలో పుస్తకాలను 66 పుస్తకాలను ఒక చోట సమకూర్చినప్పుడు వాటికి ఒక టెస్ట్ పెట్టారు. అసలు which books belong in the Bible, ఏ పుస్తకాలు బైబిల్లో ఉండాలి ఉండకూడదు అనే ఒక తీర్మానం చేసినప్పుడు దీన్ని క్యాననైజేషన్ అంటారు. సో ఆ క్యానన్లో కొత్త నిబంధనకు 4 టెస్టులు ఉపయోగించడం జరుగుతుంది, 4 పరీక్షలు. అందులో అపోస్తలులు కానీ అపోస్తలుల యొక్క శిష్యులు కానీ రాసి ఉండాలి. ఈయన ఆ టెస్ట్ పాస్ కావచ్చు, ఎందుకంటే అపోస్తలుడుగా ఉన్నాడు కాబట్టి ఆ టెస్ట్ పాస్ కావచ్చు. రెండవది అంగీకారము, అక్సెప్టెన్స్ అంటారు. అంటే సంఘము అట్ లార్జ్ ఈ యొక్క ఈయన పేరట వ్రాయబడిన దీన్ని అంగీకరించిందా అని ఆ విధంగా చూస్తే సంఘం అంగీకరించలేదు కనుక రెండవ టెస్ట్లో ఫెయిల్ కావడం జరుగుతుంది. మూడవ టెస్ట్ ఏంటంటే ఇందులో అంశము ఏముంది, ఇందులో బైబిల్ గ్రంథంలో ఇంతకు ముందే వివరించబడిన లేదా ఇంతకు ముందే దేవుడు ఇచ్చిన ఆ లేఖన భాగాలను విభేదిస్తూ ఉండే బోధలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. బైబిల్లో లేని బోధలు అందులో ఉన్నాయి. ఎట్లాంటి బోధ అంటే యేసుక్రీస్తు ప్రభు అట. ఇది వాస్తవానికి ఈ యూదా సువార్త ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుకు యూదాకు మధ్యలో జరిగిన సంభాషణకు సంబంధించిన సువార్త. సో ఆ సంభాషణలో యూదా ఇస్కరియోతు విలన్ కాదు, యూదా ఇస్కరియోతు హీరో.
ఓకే.
యేసుక్రీస్తు ప్రభు యూదా ఇస్కరియోతును ఆయనే అడిగాడట, నీవు వెళ్ళి నా ప్రధాన యాజకులకు చెప్పి నన్ను అప్పగించు, నేను ఈ విధంగా చనిపోవాలి అని ఆ విధంగా చెబితే దానికి ప్రతిఫలంగా ఏంటి అని అంటే ఈయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోవడం, ఆ తర్వాత భవిష్యత్తులో ఈయన అపోస్తలులు అందరికంటే ఉన్నతమైన స్థానాన్ని పొందుకోవడం, అవి రాశారు ఇందులో.
అయ్యో.
కనుక బైబుల్కు ఇంతవరకు బైబిల్ గ్రంథం అన్ని విధాలుగా టెస్ట్ చేయబడింది, అది సత్యమని రుజువు చేయబడింది. కనుక బైబిల్ గ్రంథంలో ఉండే కంటెంట్కు ఈ పుస్తకంలో ఉండే కంటెంట్కు తేడా ఉంది, కాంట్రడిక్షన్ ఉంది. కనుక ఈ మూడవ పరీక్ష కూడా ఇది ఫెయిల్ కావడం జరుగుతుంది, ఇక్కడ కూడా ఫెయిల్ అవుతారు. తర్వాత నాలుగవది ఇన్స్పిరేషన్, అంటే దైవావేశము. ఈ did the book reflect the quality of inspiration, పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడిన గ్రంథము ఇది అన్నట్టుగా ఆ క్వాలిటీ ఇందులో ఉందా అంటే ఆ క్వాలిటీ ఇందులో లేదు.
ఓకే.
కనుక ఈ కారణాలను బట్టి సంఘము ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా తృణీకరించడం జరిగింది. ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఎన్నెన్నో కొత్త కొత్తవి కూడా రావచ్చు. కనుక ఏమీ వరి కావాల్సిన అవసరం లేదు. మన భక్తికి విశ్వాసానికి కావాల్సిన విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలోని 66 గ్రంథాల్లో ఉన్నాయి, అవి మనకు సరిపోతాయి.